నువ్వేదో దారి చూపిస్తున్నావు, నేను జస్ట్ ఫాలో అయిపోతున్నా. ఇవాళ చాలా క్రూషియల్ డే కృష్ణ, నువ్వే గట్టెక్కించాలి.
ఢిల్లీ అత్తయ్య వచ్చేసారు.
नमस्ते जी।
నమస్కారం।
मैं आनंद मिश्रा, वृंदा का डैडी, और थे सुनंदा मिश्रा, वृंदा की मम्मी। आप लोग के बारे में थोड़ा बहुत सुना है। कुड़ी ने बताया कि आप लोग ऑर्थोडॉक्स फैमिली से हो।
ఆర్థోటిక్స్ అంటే అలాంటి ఇలాంటి ఆర్థోటిక్స్ కాదు హై. మడి కట్టుకుందే వంట చేయము high. Pure organic orthotic family high.
మా అమ్మ హిందీ విరగదీసేసింది.
ఏంటి మాడిచవరా హై అంటే హిందీ అయిపోద్దా? హిందీని మడతెట్టి లుంగీలో చుట్టాం ఇక్కడ.
बहुत साल से दिल्ली में रहते हैं। ब्राह्मण होने के बाद भी घर में नो रिस्ट्रिक्शंस, जैसे चाहे जियो, जो करना है करो। आर्मी में रहते हैं ना, तो हमको पता है लाइफ कैसे जी जाती है।
ఏంటట?
ఆర్మీ కదా, దేశం కోసం ప్రాణాలు ఎలా ఇస్తారో మన పద్ధతులు పట్టింపులు అన్నా సరే అంత ప్రాణం ఇస్తారంట.
हमारी बेटी में प्रॉब्लम है, फिर भी आप उसे एक्सेप्ट कर रहे हो।
ఆవిడ ఏమంటున్నారంటే
అర్థమవుతుంది.
बड़े ओपन माइंडेड हैं जी आप लोग।
అమ్మా అది
నేను చెప్తా, మన అబ్బాయికి ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అమ్మాయికి నచ్చాడని తెలిసి వెంటనే ఒప్పేసుకున్నారంట. వాళ్ళు చాలా బ్రాడ్ మైండెడ్ అంట. ఆప్కో అచ్చా బ్రాడ్ మైండ్ హై.
సూపర్ బావా, హిందీ రగదీస్తామంతే.
పిండేశా.
ఆ మాటకొస్తే అన్నీ సక్రమంగా ఉన్నవాళ్ళని చూసి చేసినా ఎంతమంది పిల్లలు లేక బాధపడట్లేదు. పిల్లల్ని కనగలం, వాళ్ళ రాతల్ని కనలేం కదా. అయినా పిల్లలే కావాలంటే ఎన్ని అనాథాశ్రమాలు లేవు.
మా మనవడి విషయానికి వస్తే వాడు పునర్వసు నక్షత్రంలో పుట్టాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడి జాతకం. ఒకే భార్య, ఒకే బాణం.
మావయ్య, ఇది ఓపెన్ చేస్తావా? బాల్ తో ఆడుకుంటా.
ఈ బంతి మన జీవితాలతో ఆడుకున్న చాలదు, నువ్వు దీంతో ఆడతావా? పారే అవతల.
ఉండవే, అరవకే.
दामाद जी, ये बॉल का सीक्रेट क्या है जी? तुमको समझ आया?
చెప్తా చెప్తా, పట్టుకున్నానా? పకోడి పకడో.
ये क्या है बेटा?
वो तांबुल है, एक्सचेंज करेगा मैरिज फिक्स होता है. ఇక్కడ ట్రెడిషన్ है, మార్చుకోండి.
ठीक है।
ఈడు జోడు బాగుంది.
ఈడు బానే ఉంది, జోడే తెగింది.
वो स्त्री है ना, मेरा पति, हम उसको पत्नी है। ये नंबर 1 मेरा बेटा है, नंबर 2 वो बेटी अंदर सो रहा है।
అయ్యో నాన్న, నేను బేటీ, తమ్ముడు బేటా, నువ్వు అన్ని మార్చి చెప్తున్నావు.
ఏ ఇంటెలిజెంట్ మేరా జైసా है. నువ్వు పని చూసుకో ఇటు రాకే.
हमारी बेटी में प्रॉब्लम है, हमारी बेटी में प्रॉब्लम है,
ఏంటి బావా?
హిందీ తెలిసిన నేను ఇక్కడ ఒకడు ఉన్నానని మర్చిపోయావు బామ్మర్ది, దొరికేశావు.
అవును బావా, దొరికేశాం.
హిందీ ఆవు కాదురా, తెలుగు ఆవు. నువ్వు దొరికేశావు.
అవును బావా, నేను అదే చెప్తున్నాను. హిందీ ఆమ్ కాదు, తెలుగు ఆమ్. దొరికేశాం.
You mean ఆమ్?
నువ్వు ప్రతిసారి నొక్కి నొక్కి అడిగినప్పుడే డౌట్ వచ్చింది బావా. డిన్నర్కి వస్తావా లంచ్కి వస్తావా అన్నప్పుడే. కేఎఫ్సీ అంటే ఏంటి బావా? కారపొడి చట్నీయా? అప్పుడే డౌట్ వచ్చి నిఘా పెట్టా బావా, దొరికేశావ్.
కాంప్రమైజ్. నీ విషయం నేను ఎవరికి చెప్పను, నువ్వు నా విషయం ఎవరికి చెప్పకు.
दारू का मजा तो ऐसे टाइम पर है।
Cheers.
मजा आ गया।
అయ్యో మందా?
समधी जी थोड़ा लीजिए।
ఇలాంటివి మా ఇంట వంట లేవు.
अरे ऐसे मौके पर दो तीन पैग मार लेना चाहिए।
దేవుడు దెబ్బేసిన అందమైన పెళ్ళాన్నే ఇచ్చాడు.
ఏ క్యా హై? ఏంటి ఇంకా నువ్వు పాలు తాగుతావా?
ఏ తాగకూడదా? దా.
అయ్యో ఎంత పని చేసావయ్యా భగవంతుడా, మేమేం పాపం చేసాము?
ఒక్క నిమిషం, ఇప్పుడు వచ్చేస్తాను.
అంతమంది ఉంటే నీకు తీసుకుపోవడానికి ఎవరిది దొరకనట్టు మా మనవడి వికెట్టే తీసుకుపోవాలా భగవంతుడా?
సైలెంట్ గా నా ఈవెంట్ చేసుకుంటుంటే ఏంటి నీ కచేరీ?
ఊరుకో ఆండాలు.
ఒసే ముసలి, ఇప్పుడు ఏమైంది?
ఒరే ఇప్పుడు ఆ పాల గ్లాస్ పట్టుకెళ్ళి ఏం చేస్తావురా?
ఒసేయ్,
పిల్లలొక్కలే పుట్టరంట, మిగతావన్నీ పర్వాలేదు.
పర్వాలేదా? పర్వాలేదంట, పో లోపలికి.
ఇంకొకసారి ఏడ్చావంటే తాత దగ్గర పంపిస్తా.
నిజంగా పిల్లలు అక్కర్లేదా? ఏం బాధ లేదా నీకు? నా కోసం అలా అంటావు, కానీ ఎవరికి ఉండదు వాళ్ళ పిల్లలకి వాళ్ళ ప్రేమ పంచాలని.
కాదనట్లేదు, కానీ మనం దానికి ఆప్షన్ అనుకున్నాం కదా. నువ్వు నెగిటివ్ చూస్తున్నావు, అందులోనూ పాజిటివ్ ఉంది. నాకు కొంచెం మొహమాట ఎక్కువ తెలుసుగా నీకు. రోజు మెడికల్ షాప్కి వెళ్ళి కాండమ్స్ ఎలా కొనాలా అని తెగ టెన్షన్ పడిపోయావని. ఇప్పుడు అవసరం లేదు కదా, పాజిటివే కదా అది కూడా. ఏంటి? అమ్మా మీరే ఎప్పుడొచ్చారే? రండి రండి.
అదేంటి మీరు ఇంకెక్కడే ఉన్నారు? లోపల రారే.
లోపలికి రమ్మని తలుపు మూస్తావేరా కందపిలక?
అది ఎవరో అని చెప్పి ఎడం చేత తీశాను, మీరు కదా కుడి చేత తెద్దామని.
చెయ్యి మార్చుకోవడానికి ఇంతసేపా?
నువ్వు లోపలికి రావే.
కోడలి పిల్ల ఎక్కడా?
తను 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 పూజ చేస్తుంది, పూజ.
ఇంతకీ పూజ గది ఎక్కడా?
ఇలానే చూసేస్తారేంటి? వెళ్ళి స్నానం చేసి రండి. ఏ నువ్వు ఊర్లు దాటొచ్చారో ఏంటో. రావే.
అమ్మా పదవే.
నువ్వు కంగారు పడతావేమిట్రా మా స్నానానికి?
పదా.
దగ్గరుండి చేయిస్తావా ఏమిటి?
రానన్నా. పూజ గది ఆల్ ఇన్ వన్ చూడు, అందరూ ఉంటారు. Monday Seetharamulu, Tuesday Anjaneya Swamy, Wednesday Vishnumurthy, ఇంకా
ఒరేయ్ కృష్ణచారి, మన ఊరి నుంచి కొబ్బరికాయ తెచ్చాను, ఎక్కడ కొట్టను?
ఇక్కడ కొట్టు.
అయ్యో, ఒక్కగానొక్కడివి, అందులోనూ నీకు.
అక్కడ కొట్టాల్సిన అవసరం లేదే, ఇక్కడ నొక్కితే చాలు, గంట కొట్టేస్తుంది, ప్రసాదాలు ఇచ్చేస్తుంది.
మరి అన్నీ అదే చేసుకుంటే మనమేం చేయాలరా?
ఛార్జింగ్ పెట్టాలి.
అది మట్టుకు మనమెందుకు?
కిన్ను కాఫీ.
ఇదేంటి కింద ఏం వేసుకోలేదు?
ఆంటీ ఎప్పుడొచ్చారు?
నువ్వు పూజ చేసేటప్పుడే వచ్చావు.
చెప్పలేదు.
ఇప్పుడే వస్తావమ్మా, పద. అమ్మ కాఫీ పెడదాం, పదా పదా. ప్లీజ్ రా, ఒక్క 2 days. వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనే సర్దేస్తా కదా.
రే ఏమిట్రా ఇది?
ఏమైందమ్మా? ఇవంటే తనకు చాలా ఇష్టం అమ్మా. అయినా ఈ చేపలు ఇంట్లో ఉంటే అదృష్టం అంట. పైగా చేప అంటే ఏంటి, లక్ష్మీదేవితో సమానం కదా.
నీచ చేపల అదృష్టం ఏమిట్రా? అయ్యో, వెంటనే తీసుకెళ్లి వెనక వెరండాలు పడే తీసుకెళ్ళు.
తీసుకెళ్తాను.
కొంచెమేనా?
అంత కంగారుగా తినకు, ఒంటికి పట్టదు.
లేదాంటీ, ఆఫీస్కి లేట్ అవుతుంది.
ఏ ఆంటీ పాంటీ వద్దు, చక్కగా అత్తమ్మాను పిలు.
సరే అత్తమ్మా,
ఓకే బాయ్.
వెళ్తున్నా.
ఇదిగో, అలా అనకూడదు, వెళ్ళొస్తా అనాలి. ఈ పిల్లకి ఆళ్ళ నుంచి అన్నీ మనమే నేర్పాలనుకుంటా.
అవును, రాత్రి 8 కావస్తుంది, ఇప్పుడు ఉద్యోగం ఏమిట్రా?
మాది అమెరికా కంపెనీ అమ్మా, నైట్ షిఫ్ట్లు కూడా ఉంటాయి.
ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంటా వంటా లేదు. అర్ధరాత్రి ఉద్యోగం ఏమిట్రా కర్మం?
మరి ఏం చేయమంటావే, నీళ్ళ ఇంట్లో కూర్చుని ఒత్తులు చుట్టుకోమంటావా? తిను.
రై వదిలేవి అమ్మా, నువ్వు తిను.